హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, 1992లో పివి నరసింహారావు గారికి నేను పీవీజీ అంటానండి, తాతగారు తాతవారు అని పిలుచుకుండేదాన్ని. వారికి నేను ఈ డ్రామోజీ యొక్క రాజీవ్ హత్య తదితరమైనటువంటి దేశద్రోహ కార్యక్రమాలు అదే అనుకుండేదాన్ని. ఆ పేరే నాకు తెలుసు. అప్పటికి గూఢచర్యం అన్న పేరు నాకు అంతగా పరిచయం లేదు. ఇర్వింగ్ వ్యాలెస్ నావెల్స్ చదివి ఏదో కొద్దిపాటి అవగాహన ఉన్నా అది నవల అన్న దృష్టిలో ఉంటాం, ప్రాక్టికాలిటీ ఉండదు. ఆ తదుపరి 1992 డిసెంబర్ 6 బాబ్రీ కూలగొట్టబడే వరకు బాబ్రీని కూలగొట్టనిచ్చాడు కానీ, ఎందుకంటే పుండు దాని మీద పొక్కు రాలిపోవాలి, అప్పుడే కొత్త చర్మం వస్తుంది. అందుకని కూలగొట్టనిచ్చాడు. దాని గురించి అయోధ్య బుక్లో ఆయన ఎంత స్పష్టంగా రాశాడంటే, సాధు సంతులందరినీ తాను ఒక ప్రత్యేక విమానంలో ఢిల్లీకి పిలిపించి వాళ్ళతో మాట్లాడితే తన భాషా పటిమకు కానీ తన అర్జీకి కానీ వాళ్ళు కరిగి శాంతులై, సరే కొన్నాళ్ళు మేము కరసేవ చెయ్యము, వాయిదా వేస్తాము అని మాట ఇచ్చి వెళ్ళిన వారం రోజుల లోపల మాట తిప్పేస్తే, అందుకు ఏ ఏ ఈమెయిళ్ళు ఎవరెవరి మధ్య నడిస్తే అవన్నీ ట్రేస్ అవుట్ చేసుకుని గుప్పెట్లో పెట్టుకున్నాక, అయినా కానీ డిసెంబర్ 6 వరకు దాంట్లో తను ట్యాంపర్ చేస్తూ వెళ్ళిన సమాచారంతో జస్ట్ 6కి జస్ట్ ఒక్క రోజు ముందు 5వ తారీఖున ఆ ఘజియాబాద్ అదే అనుకుంటా ఆ జిల్లా పేరు, ఆ జడ్జిని, ఆ ఎస్పి మధుకర్ గుప్తా, ఆ జడ్జి యూపీ జడ్జిని రా అధికారులు కలిస్తే తర్వాత మొత్తం పిక్చర్ ఇలా తిరిగింది. ఆ రోజు వాళ్ళు కరసేవకులు ఆ డోమ్ని పగలగొడతారని తెలుసు, పగలగొట్టనిచ్చారు. అందుకు సాహసం చేసిన వాళ్ళని నేను ఇప్పటికీ వాళ్ళకి కృతజ్ఞతలే చెప్తానండి. నేనే కాదు, అయోధ్యలో ఉన్న హిందూ ముస్లింలు అందరూ కృతజ్ఞత చెప్తారు. ఎందుకంటే వాళ్ళ బ్రతుకులంతా భ్రష్టం అయ్యాయి గనక ఈ వివాదంతో. కాబట్టి అప్పుడు అది తనకి వచ్చిన సమాచారం తనకి వేయబడిన ట్రాప్ కాదు, తనకది నిజమే తెలిసింది అన్నది తనకి ద్రోహపడ్డాక నన్ను జైలుకు పంపించి నాకు కేసుల పట్ల జైలు పట్ల ఉండే భయం కూడా పోగొట్టేసి, ఆ తర్వాత అప్పటికి నేను అవివాహితగానే ఉండాలనుకున్నాను. నా తమ్ముళ్ళు కోసం అప్పటికే నాకు 30 ఏళ్ళు, నా తమ్ముళ్ళకి పెళ్లి సంబంధాలు చూస్తూ ఉన్నాను. అలాంటి సమయంలో నాకు పెళ్లి ప్రస్తావన మర్మ భాషలో తెచ్చి జీవితంలో తోడుండాలి, అవసాన దశలో ఏ తమ్ముళ్ళు ఎవరి కుటుంబాలు వాళ్ళవైపోతాయి అని లతా మంగేష్కర్ ఆ అమ్మగారి జీవితము, ఆ అమ్మగారి డీడీ ఇంటర్వ్యూతో నాకు హింట్ అయింది. అది ఆవిడ అన్నది, మరో జన్మంటూ ఉంటే లతగా పుట్టాలని కోరుకోను అని. స్వయానా చెల్లెలు ఆశా భోంస్లే ఇచ్చినటువంటి డోసులకి వెగటుపడి అది చూసి నేను ఆలోచనలో పడ్డాను. ఆ తర్వాత నన్ను తీసుకుపోయి మాయాపూర్ ఇస్కాన్ హెడ్ ఆఫీస్‌లో నా ఫోటో కూడా తీసుకున్నారు వాళ్ళు. ఇవన్నీ అయిపోయాయి. శ్రీశైలం చేరి గుడిసెలో ఉండి, శ్రీశైలం చేరాక అప్పటికి నన్ను విడిచిపెట్టకుండా ఉన్న నా కుటుంబ మిత్రుడు, నా స్నేహితుడు లెనిన్ని, అతను నాకంటే కొంచెం వయసులో చిన్నవాడు కూడాను. వాళ్ళ తండ్రి గారు గుంటూరులో ప్రముఖ కమ్యూనిస్టు. వాళ్ళది కమ్యూనిస్టు కుటుంబం. అందుకని లెనిన్ బాబు అని పేరు పెట్టుకున్నారు. తను ఎవ్వరు నన్ను స్నేహితులు విడిచిపెట్టారు, తోబుట్టువులు, కన్నవాళ్ళు అందరూ విడిచిపెట్టేస్తారు. నువ్వు మాత్రం ఎందుకుంటావు, వెళ్ళిపో అని ఏడుస్తూ, నేను ఎవరి మీద చూపించలేని దుఃఖాన్ని తన మీద చూపిస్తూ ఉంటే, ఎవరైనా మీ బాధ్యత తీసుకుంటే వెళ్ళిపోతాను, లేకపోతే వెళ్ళను. అదిగాక ఏదో మంచి జరుగుతుంది అని నేను ఇందులో మీ పనిలో నేను పాలు పంచుకున్నాను. మీరు చెప్తున్న గీతే గనక సత్యమైతే ఏ ఫలితం వస్తే దాన్ని తీసుకోవాలి కదా! గెలుపోచ్చి ఉంటే నేను దాన్ని ఎంజాయ్ చేసి ఉండేవాడిని కదా! అలాంటప్పుడు ఓటమి వస్తే దాన్ని నేను పంచుకోవాలి కదా! నేను వెళ్ళను అనంటే ఏ విధంగా కలిసి బ్రతకగలం? అప్పుడు నేనే అడిగాను తన్ని. నా మెళ్ళో మూడు ముళ్ళు వేస్తావా అని. ఇష్టంగా వేశాడు. పోయే రోజు వరకు ఏనాడు నేను నిన్ను చేసుకొని తప్పు చేశాను అనే భావన తన మనసులో కూడా రాలేదు. ఎప్పుడు నీ మూలంగానే నాకు ఈ కష్టాలు అనలేదు. ఐబీ ఆఫీసర్ జోసెఫ్ అన్న అతను ఒకసారి మా ఇంటికి నంద్యాలలో ఉన్నప్పుడు వచ్చి, ఈవిడ్ని మీరు అలౌ చేస్తున్నారు అంటే మిమ్మల్ని మెచ్చుకోవాలంటే ఏమి ఈ దేశం ఆవిడదొక్కదే, ఆమెదొక్కదేనా, నాది కాదా అని అడిగాడు ఆయన. కాబట్టి తర్వాత మేము గుడిసెలో ఉన్నా ఎక్కడున్నా సంతోషంగానే ఉన్నాం. తలుపులు మూసుకుంటే చెట్టు తొర్రలో రెండు పిట్టలు, వాటికి ఒక ఇంకో చిన్ని పిట్ట అని మా మీద మేము జోకులు వేసుకునేవాళ్ళం. ప్రపంచం మొత్తంతో విరోధం ఉన్నా, పోరాటం ఉన్నా మాకేమీ పట్టేది కాదు. మా మధ్య ఉన్న స్నేహం మాకంత బలం, మా ఆత్మస్థైర్యం. కాబట్టి ఇద్దరు పిచ్చోళ్ళకు, రెండు కోతులకు ఒక కొబ్బరి చిప్ప దొరికిందని మా పాపతో గురించి అనుకునేవాళ్ళం. ఒక్కసారి ఇది మూసేసి కుటుంబం అంటే ఇక నవ్వులు, పువ్వులు, కథలు చెప్పుకోవడం. అయితే దీని ప్రారంభ దశలో శ్రీశైలపు గుడిసెలో ఉన్న రోజుల్లో నేను బగ్గుంది వింటారని తెలుసు కాబట్టి మర్నాడు పేపరు ప్రక్క హోటల్కి వెళ్ళి చదివేవాళ్ళం. శ్రీశైలంలో అన్న పాతాళగంగ టర్నింగ్ దగ్గర ఒక హోటల్ ఉండేది, ఇప్పుడు ఉందో లేదో నాకు తెలియదు, అయ్యప్ప హోటల్ అని. అక్కడ వెళ్ళి ఓ ₹2 పెరుగు పోయించుకొని అక్కడ పేపర్ చదివి వచ్చేవాళ్ళం. ఆ అంకుల్ ఆంటీ కూడాను మమ్మల్ని చాలా ఆదరంగా చూసేవాళ్ళు. నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడైతే ఆ అమ్మగారు నాకు ఇది తినమ్మా, అలా ఉండమ్మా, ఇలా అని నాకు గైడెన్స్ కూడా ఒక అమ్మలాగా చూసేవాళ్ళు. వాళ్ళ దగ్గర ఆ పేపర్ చదివి అవుట్పుట్ మా వాయిస్ బగ్తో వింటారు, ఇన్పుట్ సేమ్ ఈనాడు పేపరు. ఆ రోజుల్లో నేను అహం ఎవడికి లేదు, నా అహం మీదే నువ్వెందుకు కొడుతున్నావు, అది శిక్షణని, తదుపరి యుద్ధంలో నేనే పణంగా పెట్టబడతానని, ఆ కలుగులో దాక్కునే ఎలుకలాగా గూఢచర్యం కలుగులో దాక్కున్నటువంటి డ్రామోజీ అనే ఎలుకని బయటకి లాగడానికి, బోనులో పెట్టడానికి ఉపయోగింపబడబోయే పకోడీ ముక్కని నేనేనని నాకు అప్పుడు తెలియదు. నా మాన ప్రాణాల్ని రక్షించడానికి ఆయన నాకు గూఢచర్య జ్ఞానాన్ని ఇస్తున్నాడని కూడా నాకు తెలియదు. ఆ జ్ఞానంతోనే నెక్స్ట్ డ్రామోజీ గాడి స్పయింగ్ని నా ద్వారా నిరూపిస్తారని కూడా నాకు తెలియదు. కేవలం శిక్షణ ఇస్తున్నాడు అని అనుకున్నాను, రక్షణ ఇస్తున్నాడు అనుకోలే. ఆ రీత్యా నేను వింటారన్న తెలిసిన కొవ్వు కొద్దీ ఇవ్వని గురుత్వాన్ని నిన్ను ఎవడు పుచ్చుకోమన్నాడు. శతకోటి మందికి అహం ఉంటుంది, అలాగే నాకు ఉంది. నా అహం మీదే సమ్మెట పొట్లు వేయాల్సిన పని నీకెవరిచ్చారు? నువ్వు నా గురువు కాదు. నేను పౌరధర్మంగా నీకు కంప్లైంట్ ఇచ్చాను, రాజధర్మంగా నువ్వు నన్ను కాపాడాలి, ప్లస్ ఆ విషయం బయటికి తీయాలి. డ్రామోజీని బయటికి తీసి లాగి తన్ను, రాజీవ్ హత్య కేసు వాడి మీద పెట్టు, అంతేగాని నన్ను వేధిస్తావేమిటి? అందున నువ్వు పీల్చింది బానిస గాలి. 1920లో పుట్టావు, అప్పటికి భారత్ బానిసత్వంలో ఉంది, బ్రిటిష్ దీని కింద ఉంది, బకింగ్హామ్ ప్యాలెస్ అధికారంలో ఉన్నది. కాబట్టి నువ్వు బానిస గాలి పీల్చావు, అందుకని నన్ను బానిసం చేయాలని చూస్తున్నావు, నేను స్వేచ్ఛ గాలి పీల్చాను అని తెగ రొప్పేదాన్ని, తెగ తిట్టేదాన్ని. నా హస్బెండ్, నా భర్త అంటూనే ఉండేవారు, కంట్రోల్లోకి ఎందుకు ఏమో తెలియదు కదా ఉండు అని ఒక్కోసారి చెప్పేవారు. ఒక్కోసారి తను నాకంటే ఎక్కువ ఆవేశపడ్డేవారు. తను ఆవేశపడినప్పుడు నేను కూల్ చేసే ప్రయత్నం చేసేదాన్ని. అలాంటి దీంట్లో తర్వాత ఒకసారి పకాలున నవ్వుతూ, పీవీజీ ఎవరు బానిసగాలి పీల్చింది, ఎవరు స్వతంత్ర గాలి పీల్చింది, తొక్కలోది నువ్వు పీల్చింది కూడా బానిసగాలే. టిల్ డేట్ ప్రపంచం మొత్తం పీలుస్తుంది బానిస గాలే. ఈ మొత్తం ప్రపంచం గూఢచర్య వలయపు గ్రిప్లో ఉంది. వాళ్ళు ఎలా ఉరికిస్తే అలా ఉరకవలసిందే, ఏ దేశపు సమాజమైనా సామాన్య జనమైనా. కాబట్టి ఇక్కడ స్వేచ్ఛా గాలి పీల్చినంత సీన్ నీకేం లేదు. యుద్ధం ఎప్పుడు గెలుస్తామో, మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, జ్ఞానాన్ని ప్రపంచం అంతా పరిచయ యుద్ధం, అజ్ఞానాన్ని వాడు ఎంతగా తిమిరంలో ముంచేశాడు హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుళ్ళు చేసినట్టు. కాబట్టి ఆ తిమిరం, అందుకే ఈ నిద్రాణ నిశీధి ఆయన అన్న మాటే అది. ఈ నిద్రాణ తామసంతో, నిశీధి చీకటితో ఉన్నటువంటి ఈ జగత్తుని మహిత జాగృతి పుంజముగా వెలుగుటయే నా తపస్సు, వెలిగించుట నా ప్రతిజ్ఞ. కాబట్టి ఆ ప్రతిజ్ఞ అంటే ఛాలెంజ్, అది దాన్ని నా మీదే విసిరాడు ఆయన. ఈ సామాన్యురాల్ని లొంగ తీసుకో, అవినీతికి లొంగ తీసుకో. ఆమె లొంగ తీసుకుందా మేము ఓడిపోయామంటాం. అలాగాక ఆమె ఆత్మహత్య చేసుకున్నా కూడా ఓటమి అనుకుంటాం. కానీ పోరాడిందా నువ్వు అయిపోయావే. ఆమె మీద వేసిన ప్రతి స్ట్రాటజీ తిరిగి నీ మీద వేస్తాం. అదే 8. నీ మీదే కాదు సమాజం మీద కూడా వేయిస్తాం నీ చేతే. ఆమె మీద నువ్వు ఎంత నెగిటివ్ చేస్తావు అంత నెగిటివ్ నువ్వు సమాజానికి కూడా చేయాల్సిందే. ఇది 8 స్ట్రాటజీ. దాని గురించి ఇంకా విస్తారమైన పోస్టులు ఉన్నాయండి, తదుపరి ఇస్తాను. కాబట్టి ఇప్పటికీ మనం బానిస గాలే పీలుస్తున్నాం, భావితరాలు కూడా బానిస గాలే పీలుస్తున్నాయి. అమ్మ కడుపులో బిడ్డ, ఆ బిడ్డలు కూడా ఇదిగో నిన్న రేవంత్ రెడ్డి అన్నవాడు ఆ యూనివర్సిటీలో ఉన్న 400 ఎకరాలని బుల్డోజర్తో తోసేస్తుంటే అక్కడున్న నెమళ్ళు జింకలు ఏడుస్తుంటే గుండె పగిలిన దుఃఖం. ఈ దుఃఖం ఆ రేవంత్ రెడ్డి అన్నవాడి కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుంది, మూలం మిగలకుండా చేస్తుంది. ఈ రాజకీయ నాయకులందరూ పూర్వపు ఫ్రెంచ్ యుద్ధంలో గిలెటిన్తో చంపారు అక్కడి యూరోపియన్లు. ఇక్కడ అలాంటి రక్తపాతం జరగదు, భౌతిక మరణాలు కాదు కానీ మొత్తంగా మాత్రం వంశాలు మట్టి కొట్టుకుపోతాయి. కాచుకోండి. కాబట్టి పీవీజీ నాకు చెప్పిన మాటే నేను మీకు చెప్తున్నాను. మీరందరూ పీలుస్తున్న గాలి కూడా బానిస గాలి. అమ్మ కడుపుల్లో ఉన్న బిడ్డలు కూడా, జీవులు ప్రాణులు కూడా బానిసలే. ఎప్పుడు ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధంతో మొత్తంగా కార్పొరేట్ల వలయం కుప్పకూలుతుందో, కార్పొరేట్ల రాజకీయం ఎప్పుడు కుప్పకూలుతుందో, రాజకీయులనే కార్పొరేట్లు, ఆ రాజకీయ రాక్షసులు ఎప్పుడు నశిస్తారో, ఎప్పుడు నిజమైన ప్రజా సేవకులు ప్రకాశిస్తారో అప్పుడు ఈ యుద్ధానికి విజయం లభించినట్టు. అప్పటి వరకు ప్రపంచవ్యాప్తంగా ఏ ప్రాణి పీలుస్తుందైనా బానిస గాలే. Check yourself common person. Hari Om. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే, పరిశీలనార్హం అనిపిస్తే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well support me financially also to win this war with wisdom as weapon. WWW.
ప్రకృతి సమతుల్యతని కాపాడేటందుకోసం, మానవతా ధర్మం కోసం ఈ మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా కుల మతాలకి, రాజకీయాలకి అతీతంగా సామాన్యులందరినీ స్వాగతిస్తున్నానండి. Thank you for watching.